Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు kakarakaya vepudu చేదు లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పచ్చెనపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అవుతుండగా ఇందులో ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లోనే పెట్టుకొని స్టవ్ని. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకోండి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలని వలిచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎర్రగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా పచ్చెనపప్పు, మినపప్పు వేపుకున్నాం కదండి, ఆ మిక్సీ జార్లోకి ఈ ఉల్లిపాయలు వేసేసుకొని ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి వాటర్ వేయకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న kakarakaya ముక్కలు వేసుకోండి. కాకరకాయల పైన కాస్త లైట్గా చెక్కుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ పచ్చనిపప్పు వేయించుకున్నాం కదండి, అది ఈ విధంగా వాటర్ వేయకుండా కోర్సుగానే కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కాకరకాయలు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మొత్తం మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టుకొని స్టవ్ని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మసాలా టేస్ట్ చూసుకొని ఉప్పు చాలకపోతే కనుక కాస్త ఉప్పు వేసుకోండి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుందండి. కావాలంటే మీరు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన kakarakaya vepudu రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా kakarakaya వేపుడిని ఇలా ఒకసారి ట్రై చేయండి, చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే ఈ రెసిపీని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.